ఉప్పల్ నియోజకవర్గము మల్లాపూర్ డివిజన్ కేబుల్ చౌరస్తాలో అప్పట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మన రాఘవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ స్టాచ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చాలామంది దాతలు కూడా సహకరించారు. మొత్తం మీద అయితే రాఘవరెడ్డి అన్న కృషితోటే ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నెహ్రూ గారి నూట ముప్పై ఆరవ జన్మదిన సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ ఘనంగా నిర్వహించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నమస్కారం, జై తెలంగాణ. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని కేబుల్ చౌరస్తాలో చాచా నెహ్రూ గారి జయంతి ఉత్సవాలు నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఎంతో అంగరంగ సీనియర్ నాయకుల మధ్య ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఉప్పల్ డివిజన్లోని పది డివిజన్ల నుంచి సీనియర్ నాయకులు రాఘవరెడ్డి గారు, అంజిరెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు, మరి అదేవిధంగా సాయి రాజు గారు, ఇక్కడున్న పెద్దలు ప్రతి ప్రతి కుమార్ గారు, ఎస్సీ ఎస్టీ సెల్ పెద్దలు, మరి అన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు పత్తి కుమార్ గారు, మరి ప్రతి ఒక్కరి సౌజన్యంతో మరి చాచా నెహ్రూ అంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకొచ్చేది మరి బాలల దినోత్సవం. బాలల దినోత్సవం ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి భారతదేశ మొట్టమొదట ప్రధానమంత్రి మన చాచా నెహ్రూ గారు ఆర్థిక సంస్కరణ విషయంలో కానీ, మహిళా రిజర్వేషన్ విషయంలో కానీ, అదేవిధంగా అలీన విధానాన్ని, అదేవిధంగా ప్రపంచంలో మరి భారతదేశాన్ని సర్వసత్తాక లౌకిక సామ్యవాద ప్రజాస్వామ్యంగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా టెక్నాలజీకి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు టెక్నాలజీ ముందు వరుసలు నిలిపిన చాచా నెహ్రూ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఘనమైన జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు చాచా నెహ్రూ గారి నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా మేము ఆ రోజు ఎన్ఎఫ్సిలో పనిచేస్తున్నాను. అప్పుడు రాజిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు, తర్వాత మా రాఘవరెడ్డి అన్న ఇక్కడ భిక్షపతి అనే నాయకును కౌన్సిలర్గా కాంటాక్ట్ చేపించి గెలిపించి ఆ భిక్షపతి నాయకు ఆధ్వర్యాన ఈ చాచా నెహ్రూ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఈ చాచా నెహ్రూ విగ్రహాన్ని స్థాపించి ఇక్కడ ఏరియాను నెహ్రూ నగర్ అని నామకరణం చేయడం జరిగింది. వారు మన దేశానికి చేసినటువంటి సేవలు మరవలేనివి. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు. ఈరోజు భారతదేశం ఈ పరిస్థితిలో ఉందంటే అది చాచా నెహ్రూ గారి చలవ.
తొలి ప్రధాని చాచాజీ నెహ్రూ సందర్భ ఇవాళ నూట ముప్పై ఓర జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఆ పది డివిజన్ వాళ్ళు ఇక్కడ వచ్చినారు. మన మై.